దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రజలు సిద్ధమయ్యారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాల్లో కొలువు తీరి సర్వ విఘ్నాలను తొలగించే వినాయకుడు భక్తుల నుంచి పూజలు అందుకోనున్నాడు. ఇవాల్టి నుంచి రాబోయే 11 రోజులు దేశవ్యాప్తంగా వాడవాడలా వినాయక నామస్మరణతో మారుమోగనున్నాయి. అయితే చాలామంది భక్తులు తమ గృహాల్లో బుజ్జి గణపయ్యలను ప్రతిష్ఠించుకుని పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే అలాంటి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు సూచనలు చేస్తున్నారు. బొజ్జ గణపయ్యను ఇంట్లో ఏ దిక్కున కూర్చోబెట్టాలి, గణనాథుడి వద్ద ఎలాంటి శుభ్రత పాటించాలి వంటి అంశాలను ఓసారి తెలుసుకుందాం. విఘ్నేశ్వరుణ్ణి ఇంట్లో ప్రతిష్ఠించుకునే భక్తులు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గణనాథుణ్ణి ఎప్పుడూ ఉత్తర దిశలో ప్రతిష్ఠించాలి. ఈ దిశ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గణనాథుణ్ణి ప్రతిష్ఠించిన ప్రాంతంలో, పరిసర ప్రాంతాల్లో అపరిశుభ్రత వాతావరణం లేకుండా చూసుకోవాలి. గణనాథుణ్ణి ప్రతిష్ఠించే ముందు ఆ స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేయడం మంచిది. ఆహారం విషయంలోనూ జాగ్రత్తలు పాటించాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని మాత్రమే సిద్ధం చేయాలి. రోజుకు 3 సార్లు పలు రకాల పిండి వంటలను గణపయ్యకు ఆహారాన్ని అందించాలి. గణనాథుణ్ణి ఇంటికి తీసుకువచ్చేటప్పుడు, విగ్రహాన్ని కొనుగోలు చేసే సమయంలో విగ్రహం పగలకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. గణపయ్యకు ఎరుపు మిశ్రమ రంగుల దుస్తులను ధరించండి. ఎరుపు రంగు పూలను కూడా అందించండి. గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి గణేశుడికి పూజకు మధ్యాహ్న సమయం మరింత అనుకూలంగా పరిగణించబడింది. చవితి పూజలో వినాయకుడి ప్రతిమ 21 రకాల పత్రి తప్పనిసరి. నవరాత్రులు అయ్యాక ఆ పత్రితో పాటుగా విగ్రహాన్ని స్థానికంగా ఉండే చెరువులు, బావులు, నదుల్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.